ఇరవై నాలుగు మే పదమూడవ తేదీ జరుగుతున్న సార్వత్రిక ఎన్నికల్లో అన్నమయ్య జిల్లా జిల్లా కేంద్రమైన రాయచోటి నియోజకవర్గానికి సంబంధించిన శాసనసభ్యుడు గడికోట శ్రీకాంత్ రెడ్డి రాజకీయ పరిస్థితులను ఒకసారి కూడా పరిశీలించినట్లయితే ఆయన ఓటమి దశగా పయనిస్తున్నారన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. కారణం ఏమంటే రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన నేపథ్యంలో జరిగిన సందర్భంలో అప్పుడు అప్పటి వరకు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి రమేష్ కుమార్ రెడ్డి తెలుగుదేశంలో చేరడం, టికెట్ తీసుకోవడం, తెలుగుదేశం పార్టీతో సఖ్యత, ఆ పార్టీ కార్యకర్తలను ఇముడ్చుకోలేకపోవడంతో అప్పుడు ముప్పై నాలుగు వేల మెజార్టీతో గడికోట శ్రీకాంత్ రెడ్డి గెలవడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు వచ్చేతలకి ఐదేళ్ల ప్రభుత్వ కాలంలో కూడా రమేష్ కుమార్ రెడ్డి తెలుగుదేశం పార్టీ గెలుపు కోసము, తెలుగుదేశం పార్టీ నిర్మాణం కోసం కంటే కూడా ప్రత్యర్థి అదే పార్టీలో ఉన్న పాల్కొండరాయుడు వర్గాన్ని అణచివేత కోసం అత్యధిక సమయం కేటాయించడం, తద్వారా పార్టీలో ఆయన ఇముడ్చుకోలేకపోవడంతో రెండోసారి మళ్ళీ ఓటమి చెందడం జరిగింది. ఈ రెండు ఈ ఇప్పుడు కూడా ముప్పై రెండు వేల మెజార్టీతో ఆ రోజు శ్రీకాంత్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలుపొందారు. రెండు వేల పంతొమ్మిదిలో గెలుపొందిన తర్వాత ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం, ఈయన ప్రభుత్వ విప్పుగా క్యాబినెట్ ర్యాంకు పొందడం, ఆ తర్వాత ఈ నాలుగున్నరేళ్ల కాలంలో ఈయన చేసిన వ్యవహారాల్లో గతంలో రెండు వేల పద్నాలుగులోను పంతొమ్మిదిలోనూ ఆయన వెంటున్న అనుచర వర్గంలో అత్యధిక మంది పార్టీని వీడడం కానీ ప్రత్యర్థి పార్టీలో చేరడం కానీ జరగడం ఒక ఎత్తు అయితే, ఈ మధ్య అధికారం వచ్చిన తర్వాత ఆయన తీసుకున్న ఏకపక్ష నిర్ణయాలు అవన్నీ కూడా ఈరోజు ఆయన ఓటమికి కారణాలుగా చెప్పేదానికి అవకాశం ఏర్పడుతోంది. రెండు వేల పద్నాలుగులో ఒక్క లక్కిడిపల్లి మండలంలో మాత్రమే తెలుగుదేశం పార్టీకి మెజార్టీ వస్తే మిగిలిన ఆరు మండలాల్లో కూడా ఐదు మండలాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ వచ్చింది. రెండు వేల పంతొమ్మిదికి వచ్చేసరికి మొత్తం ఆరు మండలాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ వచ్చింది. ఈ మెజార్టీలో చిన్నమండెం, రామాపురంలో పెరగ్గా, రాయచోట్లో బాగా తగ్గడం జరిగింది. సంబేపల్లె కూడా నామాత్రంగానే పెరిగింది. కానీ రామాపురం లక్కిడిపల్లి మండలంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, మెజార్టీ రావడం జరిగింది. ఇప్పుడు ఈ ఎన్నికల అనంతరం ఈ జిల్లా కేంద్రం ఏర్పాటై రెండేళ్లు పూర్తయింది. ఈ సందర్భంగా అధికార యంత్రాంగం, శ్రీకాంత్ రెడ్డి, ఆయన అనుచరులు గ్రామాల్లో రెవెన్యూ యంత్రాంగాన్ని కానీ అధికారులు కానీ దగ్గర పెట్టుకొని చేసిన వ్యవహారాలు ఇవన్నీ ఒక ఎత్తు అయితే, రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగుల పట్ల అంగన్వాడీలు కానీ ఇతర అన్ని రకాల ఉద్యోగుల పట్ల వ్యవహరించిన తీరు ఈ ఎన్నికల్లో ఆగ్రహానికి కావాల్సి వస్తుంది. జిల్లా కేంద్రమైన ఇక్కడ సుమారు ముప్పై మూడు నుంచి ముప్పై ఐదు వేల ఓట్లు ఉద్యోగులు వారి కుటుంబానికి సంబంధించిన ఓట్లు ఉండడం, బ్యాలెట్లో ప్రతి వ్యతిరేకంగా పడడం, వీటన్నింటినీ పరిశీలిస్తే రాబోయే కాలంలో అత్యధికంగా డెబ్బై శాతం ఓట్లు గతంలో పడ్డ శ్రీకాంత్ రెడ్డికి వ్యతిరేకంగా పడే అవకాశం ఉంది. అదేవిధంగా బీసీలకు, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు పెద్ద ఎత్తున ఇక్కడ లబ్ధి చేకూరుతుంది అని రాజశేఖర రెడ్డిని దృష్టిలో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డికి ఓట్లేయగా ఈ వర్గాలకు సంబంధించి అన్ని కార్పొరేషన్లకు ఈ ప్రాంతం నుంచి డైరెక్టర్లు ఉండారు తప్ప ఈ కార్పొరేషన్లకు నిధులు కేటాయించక ఆ కులాలకు ఏది అభివృద్ధికి నిధులు కేటాయించకపోవడం, ఆ విధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీలలో అసమ్మతి ఉంది. రెండో అంశం ఏమంటే ఈ రాయచోటి నియోజకవర్గానికి సంబంధించి అత్యధికంగా మైనార్టీ ఓట్లు కీలకంగా ఉంటే మైనార్టీ ఓట్లలో కూడా రెండు వేల పద్నాలుగులో రాయచోటి రూరల్ అర్బన్ కలిసి పదహారు వేల ఐదు వందల డెబ్బై రెండు ఓట్లు మెజార్టీ వస్తే రెండు వేల పంతొమ్మిదికి వచ్చేసరికి పదకొండు వేల ఎనిమిది వందల యాభై మూడు ఓట్లు మాత్రమే వచ్చాయి. అంటే సుమారుగా నాలుగు వేల ఓట్లు, మూడు వేల పైచిలుకు ఓట్లు ఇక్కడ తగ్గడం జరిగింది. అంటే పద్నాలుగు నుంచి పంతొమ్మిదికి ప్రాబల్యం కోల్పోయారు. ఎమ్మెల్సీగా జకియా ఖానంకు ఇక్కడ పదవి ఇవ్వడం, ఆమె శాసనమండలి డిప్యూటీ చైర్మన్గా క్యాబినెట్ ర్యాంక్ ఇచ్చి ఒక విధంగా జనాల దృష్టిలో జిల్లా కేంద్రము ఆయనకు పదవి అన్న ఒక ప్రచారం జరుగుతూ ఉంది. అదే క్రమంలో ఈ ప్రచార కార్యక్రమంలో భాగంగానే ఆమె కనీసం లెటర్ ప్యాడు ఎక్కడా ఉద్యోగుల బదిలీలకు కానీ, దేవాలయాల్లో కనీసం టీటీడీలో దర్శనాన్ని కూడా చెల్లుబాటు కాకుండా ఎమ్మెల్యే చేశారన్న అభిప్రాయంతో ఈరోజు మైనార్టీల్లో ఎక్కువ మంది ఈరోజు శ్రీకాంత్ రెడ్డిని వ్యతిరేకిస్తున్నారు. గత ఎన్నికల్లో ఆయన వెంటున్నటువంటి చిన్నమండలానికి చెందిన రాంప్రసాద్ రెడ్డి ఈరోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తుండగా రామాపురం మండలంలో ఉన్న మాజీ ఎమ్మెల్యే తన సమీప బంధువు ద్వారకనాథ్ రెడ్డి పంతొమ్మిది పద్నాలుగు ఎన్నికల్లో సపోర్ట్ చేయగా ఈరోజు ఎన్నికల్లో ఆయనకి వ్యతిరేకంగా ఉన్నారు. రాయచోటి పట్టణానికి వచ్చేతలకి గతంలో ఉన్న మైనార్టీ నాయకుడు సలావుద్దీన్ మున్సిపల్ చైర్మన్ గత ఎన్నికల్లో పోటీ వీళ్ళకి మద్దతు ఇవ్వగా ఈ ఎన్నికల్లో మాత్రం దానికి వ్యతిరేకంగా మొత్తం మైనార్టీలోని సీనియర్ అందరూ కూడా ఈరోజు వ్యతిరేకంగా ఉన్నారు. ఇక గాలివీడు మండలానికి వస్తే గాలివీడులో అత్యంత పేరు ప్రఖ్యాతులు కలిగి ప్రజల్లో మంచి పట్టున్న పక్కీరారెడ్డి కుటుంబానికి ఈ ప్రభుత్వం ఈ జగన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత దాదాపుగా నిర్లక్ష్యం చేశారనే ఆ వర్గంలో భావన ఉంది. అక్కడ కడపలో నివాసం ఉండే న్యాయవాది సుదర్శన్ రెడ్డికి అత్యధిక ప్రాధాన్యత ఇవ్వడం, వాళ్ళ అమ్మకు జెడ్ మండల ప్రెసిడెంట్ గాను, ఆయనకు మండల ప్రెసిడెంట్గా వాళ్ళ అమ్మ వైస్ ప్రెసిడెంట్గా ఇవ్వడం, ఆమెకు మళ్ళీ మండల ప్రెసిడెంట్ ఇవ్వడం, అదే కాకుండా డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ రాష్ట్రస్థాయి కా ఒక నామినేటెడ్ పదవి ఇవ్వడం, ఇవన్నీ కూడా గాలివీడులోని వైకాపాలోని ఒక వర్గంలో అసంతృప్తి రగులుకొనుంది. మరోపక్క లక్కిరెడ్డిపల్లె రామాపురానికి వచ్చేదలికి సుమారుగా ఇరవై సంవత్సరాలుగా అంటే రెండు వేల నాలుగు నుంచి ఇప్పటి వరకు అధికారంలో ఉండి ఎలాంటి శాశ్వతమైన పనులు ఈరోజు జగన్ చెప్పుకోవడం, జగన్ పేరు చెప్పుకోవడం, రా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులతో చేపట్టిన సచివాలయాలు కానివ్వండి, ఉపాధి హామీతో నిధులు చేపట్టిన ఆర్బీకాలు కానివ్వండి, ఆరోగ్య కేంద్రాలు కానివ్వండి, ఆయుష్మాన్ భారత్ పథకం కింద చేపట్టిన ఆసుపత్రులు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన విద్యాశాఖ ఇచ్చిన నిధులతో ఏర్పాటు చేసిన నాడు నేడు పనులు తప్ప ఈ నియోజకవర్గానికి ఏది కానీ ఆయన అనుచర వర్గానికి శ్రీకాంత్ రెడ్డి చేసిన దాఖలాలు లేవన్న విమర్శ క్యాడర్లో ఉంది. రెండోది, లక్కిరెడ్డిపల్లె మండల పరిషత్ చైర్మన్గా, మండల పరిషత్ అధ్యక్షుడిగా సుదర్శన్ రెడ్డి ఎంపిక సందర్భంగా ఒక వర్గము ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎమ్మెల్యేకి వ్యతిరేకంగా ఉండగా ఆ వర్గం అంతా కూడా ఇటీవల కాలంలో టికెట్ దక్కని కారణంగా తెలుగుదేశం పార్టీలో ఉన్న ఈ party incharge Ramesh Kumar Reddy Y S R Congress పార్టీలో చేరడం, ఎమ్మెల్యే వ్యతిరేక వర్గం అంతా ఈరోజు ఆయన వెనుక కూడడంతో ఈడ ఈ రెండు వర్గాల మధ్య వైరుధ్యం కొనసాగుతోంది. ఈ ఏ మేరకు ఓట్ల రూపంలో వస్తాయనేది ఒక కారణంగా ఉంది. తెలుగుదేశం అభ్యర్థిగా పోటీ చేస్తున్న మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తండ్రి నాగిరెడ్డి తక్కువ కాలం శాసనసభ్యునిగా పనిచేసిన, సోదరుడు నారాయణ రెడ్డి తక్కువ కాలం శాసనసభ్యుడిగా అంటే ఏడు ఎనిమిది సంవత్సరాలే పనిచేసిన వీళ్ళకి నియోజకవర్గంలో మంచన్న పేరు ఉంది రాయచోటి, చిన్నమండ్యం, సంబేపల్లిలో. ఈ నేపథ్యంలో ఇక్కడున్న పరిస్థితుల దృష్ట్యా ఈసారి ఒక్కసారి తండ్రికి ఇచ్చాం, అన్నకిచ్చాం, ఒకసారి ఆయనకి ఇద్దామన్న అభిప్రాయం ప్రజల్లో వ్యక్తం అవుతోంది. ఈ ఐదేళ్ల కాలంలో కూడా ముఖ్యమంత్రి ఇచ్చిన హామీల్లో చెరువులకు నీళ్లు అందించే పథకం కానీ, లిఫ్ట్ ఇరిగేషన్ కానీ ఇలాంటి శాశ్వత పథకాలు ఏవి నియోజకవర్గంలో కార్యరూపం దాల్చిన దాఖలాలు లేకపోవడం ప్రజల్లో ఒక అసంతృప్తికి కారణంగా ఉంది. ఈ కారణాలన్నింటిలోనూ ఉద్యోగులు క్రియాశీలకంగా ఉద్యోగ కుటుంబాలకు ఉన్న ఓట్ల ఆధారంగా ఈసారి శ్రీకాంత్ రెడ్డి ఖచ్చితంగా ఓటమి పాలయ్యే అవకాశాలు ఉన్నాయి. అయితే ఒక నాలుగైదు ఎన్నికలు చేసిన అనుభవము, పోల్ మేనేజ్మెంట్ బాగా తెలిసి ఉండడంతో పోల్ మేనేజ్మెంట్ పైన కనీస అవగాహన తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి రాంప్రసాద్కి లేక లేకపోవడం అది ఆయనకు నష్టం కలిగించే విధంగా ఉంది. పోల్ మేనేజ్మెంట్తో చేసుకుంటే మినహా ఈడెక్కడే కానీ ఈసారి శ్రీకాంత్ రెడ్డి గెలిచే అవకాశాలే లేవు. మరి ఏమవుతుందో రేపు ఎన్నికల తర్వాత జూన్లో తెలుస్తుంది.